గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. పిడుగురాళ్ళ పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. మనకి ఈ నెల ఏడో తారీఖు వినాయక చవితి పండుగ ఉన్నది. అది మండలం పట్టణంలోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వినాయక మండపాలకి తప్పనిసరిగా పోలీసు వారు అనుమతి తీసుకోవాలి. కొంతమంది మధ్యవర్తులు వేరే ఎవరో చెప్పిన మాట విని మేము చెప్తామనే పోలీసులకి వినిపెట్టుకోండి, అటువంటి మాటలు నమ్మొద్దు. ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పండగ నవరాత్రులు సక్రమంగా జరుపుకోవాలంటే ఖచ్చితంగా పోలీసు వారి అనుమతి తీసుకోవాలి. అంతేకాకుండా గౌరవ డీజీపీ గారు, తర్వాత మన రేంజ్ ఐజీ గారు, ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా ప్రతి మండపం దగ్గర కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయాలి. సీసీ కెమెరా మోస్ట్లీ ఒక ఫైవ్ థౌజండ్లో వస్తుంది. మీరందరూ కూడా మండపం నిర్వహణకి లక్షల్లో ఖర్చు పెడతారు, విగ్రహం తీసుకురావడానికి కానీ, తర్వాత రోజు ఖర్చు కానీ, వీటన్నిటికి తోడు ఒక ఐదు వేలు ఖర్చు పెడితే మంచి సీసీ కెమెరా వస్తుంది. సీసీ కెమెరా పెడితే మీరు ఉన్నా లేకపోయినా సరే అక్కడ ఏం జరుగుతుందో మీరు చూసుకోవటానికి, ఫోన్లో చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. రేపు ఎక్కడన్నా అక్కడేమన్నా జరగరానిది ఏమైనా జరిగితే మనకు కూడా సాక్ష్యాధారాలు దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా వినాయక మండపం దగ్గర ముందుగానే మీరు పర్మిషన్ అనుమతి కోసం వచ్చేటప్పటికే మీరు సీసీ కెమెరా కొనుక్కొని అక్కడ ఇన్స్టాల్ చేస్తేనే మన పిడుగురాళ్ళలో అనుమతి ఇవ్వటం జరుగుతుంది. లేకపోతే మాత్రం అనుమతి ఖచ్చితంగా నిరాకరించబడుతుంది. సీసీ కెమెరా అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని సీసీ కెమెరాని ప్రతి వినాయక విగ్రహం మండపం దగ్గర ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఈ వినాయక చవితి నిర్వహణలో ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటారో అక్కడ ఉండే నలుగురు ఐదుగురు వ్యక్తులు ఖచ్చితంగా బాధ్యత తీసుకొని దానిలో ఎటువంటి రాజకీయాలు కానీ, గ్రూపు తగాదాలు కానీ, మీకున్నటువంటి పాత కక్షలు కానీ అక్కడ చూపించి గొడవలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడానికి ఆ కమిటీ మెంబర్సు ముందుకు రావాలి. వాళ్ళందరూ బాధ్యత తీసుకుంటేనే అనుమతి ఇవ్వబడుతుంది. గతంలో మనం చూసుకున్నట్లయితే ఈ వినాయక నిమజ్జనాలప్పుడు అసాంఘిక శక్తులు వారు ఇష్టం వచ్చినట్టు మందు తాగి ఆ డీజేలు పెట్టి ఇష్టం వచ్చినట్టు గొడవలు పడి కొట్టుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అటువంటి వాటికి ఖచ్చితంగా ఈసారి మాత్రం స్వస్తి పలుకుతాము. అట్లాంటి పరిస్థితులు ఉన్న చోట్ల మాత్రం ఖచ్చితంగా అనుమతి నిరాకరించబడుతుంది. గతంలో ఎక్కడెక్కడైతే గొడవలు జరిగాయో వాటన్నిటి.
కూడా ఒకసారి వెలికి తీస్తాం. ఆ ప్రదేశాల్లో మాత్రం ఖచ్చితంగా వినాయక విగ్రహాలని అనుమతి నిరాకరిస్తాం. ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా వినాయక పండుగ నిమజ్జనాలు, వినాయక పండుగ అన్ని జరుపుకోవటానికి ప్రజలు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా వినాయక మండపాల నిర్వహణకి ఉన్నటువంటి ఈ సూచనలు, నియమాలన్నింటినీ కూడా మన పత్రికా వారు ముద్రిస్తారు పేపర్లో. వాటన్నిటిని చూసుకొని దానికి తగ్గట్లుగా వినాయక మండపం నిర్వాహకులు తగు జాగ్రత్తలు తీసుకొని వినాయక విగ్రహం పెట్టినప్పటి నుంచి నిమజ్జనం అయ్యే వరకు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ప్రజల మధ్య ఎటువంటి గొడవలు రాకుండా, సమస్యలు లేకుండా శాంతి సౌభ్రాతృత్వాలతోటి సంతోషంగా ఈ పండుగని, నిమజ్జనాన్ని నిర్వహించి ముగించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతున్నాను. Thank you.